తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Doctor గారితో మాట్లాడాను. డాక్టర్ గారు అన్ని చెయ్యాలమ్మా, గుండు అన్ని టెస్ట్ చేయాలన్నారు. అన్ని చేశారండి. అమలాపురం పంపించాలమ్మా అన్నారండి. అమలాపురం కూడా పంపించామండి మా ఆడపడుచుని. రిపోర్ట్లు అన్ని బాగానే వచ్చినాయి అమ్మ, శనివారం జాయిన్ అయిపోమనమ్మా, ఆదివారం ఆపరేషన్ చేసేస్తామన్నారు. రెండు చేస్తే ఇబ్బంది కదమ్మా, రెండు ఒకేసారి చేయాలంటే ఇబ్బంది కదా అన్నారు. మా ఆడపడుచు అందా సర్జరీ చేసేస్తానన్నారు కదా వదిన, రెండు ఒకేసారి రెండు సార్లు ఏం బాధపడినాను, ఒకేసారి చేసేయమని వదిన అన్నదండి. అలాగే అన్నాను. డాక్టర్ గారితో మాట్లాడాను. రాత్రి డాక్టర్ గారు వచ్చారు బాబా. డాక్టర్ గారితో మాట్లాడాను. నీకేం పర్వాలేదమ్మా, నీ ఆడపడుచు నీకు క్షేమంగా అప్పచెప్తాను, నీకేం ఇబ్బంది లేదు అన్నారండి. రాత్రి చెకప్ చేశారు. పొద్దున్న తెల్లారుజామున వచ్చి నర్సు వచ్చిందండి. రెండు చాట్లు వేసి ఆవిడకి చీర కట్టేయమ్మా, స్నానం చేపించేసి నేను చల్లని బాటిల్ వేస్తాను అన్నదండి. అలాగే చేశానండి. రెండు చాట్లు వేసేసావు ఎందుకు వదినా, నాకు వేయమన్నారా అని అడిగింది మా ఆడపడుచు. అమ్మ చేస్తే అలాగే చేస్తారు మరి, నువ్వేం కంగారు పడకు. నాకేం కంగారు లేదు వదినా, టెన్షన్ లేదు, నేను బాగానే ఉన్నాను, మీరు కంగారు పడకండి అన్నది. బాగానే ఉంది బాబా, సెలాని బాటిల్ పెట్టారు, సెలాని బాటిల్ సగం ఎక్కింది బాబా. అప్పుడు నర్సులు వచ్చి టైం అయిపోయింది రామని తీసుకొచ్చారు. నేను నా నా మొగుడు కూడా ఉండి తీసుకెళ్ళాం బాబా. పైగా గది కాడికి వెళ్ళాను. అమ్మ ఇక్కడే ఉండి నేను వచ్చేతాను క్షేమం, నువ్వేం కంగారు పడకు అన్నది. డాక్టర్ గారిని పదే పదే అడిగాను, నా బిడ్డకి ఏం కాదు కదండి అని. అమ్మ నువ్వు టెన్షన్ పడక, అన్నీ నీకు తెలుసు కదా, ఒకేసారి చేస్తామని చెప్పాం కదా, సర్జరీ చేస్తానమ్మా, నేను ఏం కోయట్లేదు కదా అన్ని బిడ్డ నీకు క్షేమంగా అప్పచెప్తాను అన్నారు బాబా. నా అమ్మలే నేను బతిమాలాను అక్కడికనే గేటు కాడికి వెళ్ళి చూశారు బాబా. అంత మాట నన్ను రావద్దని గెంటేశారే నా అమ్మను. నా అమ్మ కోసం నేను చూశాను బాబోయ్. కుదిపేశారు నా అమ్మని, నా అమ్మను కుదిపేశారు. పది మంది ఇరవై మంది ఉన్నారు లోన. నా అమ్మను కుదిపేశారు బాబు. ఊపిరి అందట్లేదు, గుండె ఆగింది అన్నారు బాబు. నా అమ్మ గుండె ఆగింది అన్నారు. అమ్మో పడతాదో ఒక పావు గంట చూస్తామన్నారు బాబా. మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత మళ్ళీ అడిగితే కంగారు పడకని మాకు సాధ్యమైనంత మట్టుకు చేస్తున్నామని చెప్పారే తప్ప ఇలాగని మాకు చెప్పలేదు బాబు. నేను వెళ్ళి అక్కడికి అంత మాట చూస్తున్నాను బాబు. గుమ్మం కాడికి వెళ్ళా, నేను అంత మాట చూశాను బాబు. నేను ఎంతమంది పది మంది ఏకమై కుమ్మారమ్మో నా బిడ్డను. అయినా బిడ్డకు ఊపిరి రాలేదు బాబు, మత్తెట్టామని చెప్పారు బాబు. నాకు మత్తెట్టామా మత్తులోనే గుండె ఆగిందన్నారు కానీ అన్ని రిపోర్ట్లు బాగున్నాయి అన్నారు బాబు. అంత మాట చెక్కింగే, అంత మాట రిపోర్ట్లు అన్ని చెక్ చేశారండి. అంత మాట చూశారు. నర్సులు వచ్చేవారు, డాక్టర్ గారు రెండు సార్లు వచ్చారు. ఏమైందంటే గుండు కొంచెం ఆగింది, మనము మొత్తం ఇవ్వటం వల్ల ఆగిందని చెప్పారండి. అదేంటంటే కొంతమందికి అలాగే వెళ్ళి వస్తుందమ్మా, కంగారు పడవలసిన పని లేదు, మాకు సాధ్యమైనంత మట్టుకు చేస్తున్నాము, నీ బిడ్డ నీకు క్షేమంగా ఇస్తామన్నారండి. అక్కడికే బరువుతున్నాడని నేను. ఏమీ కాదమ్మా అన్నారండి. పది మంది ఏకమయ్యో కుమ్మేసినా సరే నా ఆడపడుచు ఎక్కడ బయటకు రాలేదు బాబు, ఊపిరి లేదు బాబు. నా ఆడపడుచుని ఏం చేశారో తెలియదు బాబు. నా ఆడపడుచు నిన్న అంత పాడు పడిగాపులు కాసుకున్నాను నేను.